Hello friends, welcome back to our channel. మీకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇంకా రాలేదా? అయితే సబ్సిడీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎల్పీజీ గ్యాస్ సిలిండర్పై ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ అందిస్తున్నాయి. ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్లో భాగంగా ఒక్కో గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే అందిస్తుంది. అయితే ఈ స్కీమ్ అర్హత సాధించిన వారు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలో పూర్తి ధర చెల్లించి గ్యాస్ కొనుగోలు చేయాలి. ఆ తర్వాత సబ్సిడీ మొత్తాన్ని వినియోగదారుల ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అందించే సబ్సిడీ సైతం ఇదే మాదిరిగా ఖాతాలోకి వస్తుంది. ఇలా వచ్చే సబ్సిడీ ఖాతాల్లో పడిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలో చాలా మందికి తెలియదని చెప్పాలి. కొందరికి బ్యాంకుల నుంచి ఎస్ఎంఎస్లు వస్తున్నా చాలా మందికి ఆ సౌకర్యం ఉండకపోవచ్చు. ఇలాంటి వారు తమ గ్యాస్ సబ్సిడీ పడిందో లేదో ఈజీగానే తెలుసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే మీ సబ్సిడీ వివరాలను క్షణాల్లో తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఇండియన్ గ్యాస్ రిపీట్ మీరు ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారైతే మీరు ఇక్కడ చూపించినటువంటి వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి ఎల్పిజి ఆప్షన్ను ఎంచుకోవాలి. అందులో సబ్సిడీ రిలేటెడ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మూడు రకాల ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో సబ్సిడీ ఆప్షన్ ఎంచుకోవాలి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ లేదా గ్యాస్ కనెక్షన్ ఐడి వివరాలు ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీకు సబ్సిడీ వివరాలు కనిపిస్తాయి. గత ఐదు సిలిండర్ల బుకింగ్ సమాచారం ఉంటుంది. మీరు గ్యాస్ సబ్సిడీ వివరాలు తెలుసుకునేందుకు ఈ పోర్టల్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో మూడు గ్యాస్ సిలిండర్ల కంపెనీల పేర్లతో ఉంటాయి. మీ కంపెనీ సిలిండర్పై క్లిక్ చేయాలి. కొత్త విండోలో మీ గ్యాస్ సర్వీస్ ప్రొవైడర్ వివరాలు కనిపిస్తాయి. మీరు కొత్త యూజర్ అయినట్లయితే ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఇప్పటికీ మీరు సైన్ ఇన్ అయినట్లయితే మీ ఐడితో లాగిన్ కావచ్చు. లాగిన్ అయిన తర్వాత కుడివైపు view cylinder booking history option ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. అందులో మీ సబ్సిడీ వివరాలు, బుకింగ్ హిస్టరీ కనిపిస్తుంది. మీ సబ్సిడీ రాకపోతే one eight double zero two triple three double five అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.